హాయ్ అండి, welcome to our channel. Today recipe వచ్చేసి కార అండి. ఇక్కడ అందరు ఏమంటారంటే కారం బూంది కారం బూంది అంటారు. అదే అండి, మిక్చర్ని మిక్చర్ని కారం బూంది కారం బూంది అంటారు. మేమైతే కార అంటాం, లేదంటే మిక్చర్ అంటాం. చాలా బాగుంటుంది కదా. షాప్కి వెళ్ళినప్పుడల్లా అది కనిపిస్తుంది, తినాలి అనిపిస్తుంది. ఇంతకుముందు కూడా తిన్నా, ఇంకా బయట ఊకే ఎందుకు, మనమే ఇంట్లో ట్రై చేస్తే అయిపోతుంది అనేసి చేస్తున్నా. నేను కూడా ఇది ఫస్ట్ టైం అండి చేయడము. ఫస్ట్ శనగపిండి తీసుకున్నానండి కొంచెము, అంటే పావు కిలో తెచ్చుకున్న శనగపిండి, దాంట్లో సగం వేసాను. అలాగే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నా, ఎట్లా వస్తుందో కూడా నాకు కూడా తెలీదు అనుకు అనుకొని చేసిన, కానీ చాలా బాగా వచ్చింది. సాల్ట్ వేసుకున్న, సాల్ట్ వేసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకొని కలుపుకున్నా. దాని దగ్గర మంచిగా నీట్గా కలుపుకున్నా. అయినా కూడా ఎందుకో మన చేయి పడితేనే కొంచెం మంచిగా అవుతుంది అనేసి చేయి దగ్గర మళ్ళీ కలిపేసిన. కలిపిన తర్వాత బాండి పెట్టుకున్న. బాండి పెట్టుకొని బాండిలో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడి చేసుకుంటున్నా. ఇక్కడ ఒకసారి ట్రయల్ ట్రై చేస్తున్నాను అన్నమాట. ఇక్కడ అసలు వస్తుందా ఇట్లా వేస్తే అనేసి, అది దిగుతుందా, ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసి కలుపుకోవాలా అని చూస్తున్నా. కానీ వచ్చేసిందండి మంచిగా. ఓకే చూడండి, అలా ఉండాలి. కొంచెం వేసుకుంటున్నా, ఆయిల్ కాగిందా లేదా అనేసి. ఇప్పుడు అది చిల్లుల గరిటె తీసుకొని, ఇంకో గరిటె తీసుకొని దానిపైన అలా పోస్తూ అలా కలుపుకుంటే మనకు రౌండ్ రౌండ్గా వచ్చేస్తుందండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫస్ట్ టైం అండి నేను చేయడము. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నార్మల్గా అప్పుడప్పుడు తినడానికి బాగుంటుంది. ఒకసారి ఒకటేసారి ఓ డబ్బాకి చేసి పెడదాం అనుకున్నా, కానీ ఎందుకు మళ్ళీ అది ఖరాబ్ అయిపోతే వేస్ట్ అయిపోతుంది. కానీ కొంచెమే చేసుకుంటున్నా, పర్ఫెక్ట్గా వస్తే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ట్రై చేయొచ్చు, మంచిగా చేయొచ్చు అనేసి ఇప్పుడైతే కొంచెమే చేసుకుంటున్నానండి. చూడండి, అలా మొత్తం వేగిన తర్వాత మీడియం ఫ్లేమ్ పైనే పెట్టుకున్నాను. పెట్టుకొని మొత్తం వేగిన తర్వాత చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే వేసుకుంటున్నానండి. మన దగ్గర ఉన్నది లాస్ట్ ఎండింగ్ వరకు ఇలాగే చేశానండి. ఇక్కడ మీరు చూసే విధంగా సాల్ట్ వేసి కలుపుకునేటప్పుడు కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలంట అండి. నాకైతే తెలీదు, నేనైతే ఇక్కడ వేయలేదు, మీరైతే వేసుకోండి. చాలా మంచిగా వస్తుందంట. అంటే విడివిడిగా గుల్లలు గుల్లలుగా ఇంకా బాగా వస్తుందంట పర్ఫెక్ట్గా. మా స్వామి చెప్పిండు, అది కొంచెం వేస్తే ఇంకా సూపర్ అవుతుండే అనేసి. ఓకే, నేనైతే ఇక్కడ వేయలేదు, మర్చిపోయాను. మీరైతే వేసుకోండి, కొంచెం చిటికెడంత వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మొత్తం ఇలాగే చేసుకున్నానండి. చూడండి, ప్రాసెస్ అయితే చాలా సింపుల్, ఇంట్లో అప్పటికప్పుడే చేసుకొని తినొచ్చు.
మన ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా ఫుల్ వీడియోస్ వస్తాయి మన ఛానల్లో. ఛానల్ పెట్టిన వాళ్ళకైతే ఛానల్ పైన అయితే త్రీ స్ట్రైక్స్ పడితే మాత్రం ఛానల్ మొత్తానికి డిలీట్ అయిపోతుందంట, వీడియోస్ సబ్స్క్రైబర్స్ మొత్తం పోతుందంట. త్రీ స్ట్రైక్స్ అయితే అస్సలు పడొద్దండి ఛానల్ పైన. ఒక్క స్ట్రైక్ ఉంటే ఏం కాదు, కానీ సెవెంటీ ఫోర్ అవర్స్లో మళ్ళీ మన ఛానల్ మనకు వచ్చేస్తుంది. కానీ మూడు స్ట్రైక్స్ మాత్రం అస్సలు ఉండకూడదు. అందుకే వేరే వీడియోస్ అయితే ఏవంటే ఏవి పడితే అవి అయితే పెట్టకండి, మీ ఓన్ కంటెంటే చేసుకోండి. అదండి విషయం. ఇక్కడ ప్రాసెస్ అయితే చేస్తూనే ఉన్నాను చూడండి. ఇక్కడ ఇలా గోలిస్తూనే ఉన్నాను, మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకున్నాను. ఏదైనా మీడియం ఫ్లేమ్ పైన చేసుకుంటేనే బాగుంటుందండి. హై ఫ్లేమ్ పెడితే మొత్తం మాడిపోతుంది, టేస్ట్ ఉండదు, ఏమీ ఉండదు మనకి ఇక్కడ. అందుకోసమే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయండి. చాలా బాగా అనిపిస్తుందండి, సింపుల్గా ఉంది ప్రాసెస్. ఇంట్లో మీకు తినాలి అనిపిస్తే ఇలా చేసుకోండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఏవైనా మిస్టేక్స్ ఉంటే నాకైతే కామెంట్స్ పెట్టండి. అలాగే ఇలా ట్రై చేసి చేసుకున్న తర్వాత కూడా మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. అలాగే ఇక్కడ ఎల్లిపాయలు తీసుకున్నాను, ఒక్కొక్కటి ఇప్పి పెట్టుకుంటే బాగుంటుంది అనేసి తీసుకున్నా. ఎల్లిపాయలు అయితే డైరెక్ట్గా అయితే వేసుకోవద్దండి, పేలుతాయి, ముఖం డ్యామేజ్ అయిపోతుంది, మొత్తము మొత్తం ఆయిల్ మొత్తం చిట్లిపోతుంది, వేడి వేడి మొత్తం పైన పడిపోతుంది. కొంచెం కేర్ఫుల్గా వంట చేసేటప్పుడు అయితే వాటిని ఎల్లిపాయలని దంచుకోవాలండి. దంచుకున్న తర్వాత మనం ఆయిల్లో వేసుకోవాలి. ఎప్పుడైనా మీరు ఏ కర్రీ చేసినా కూడా అలాగే చేయాలి. చూడండి ఇక్కడ నేను దంచుతున్నాను, డైరెక్ట్ వేస్తే ముఖం పగులుతుంది, అందుకోసం అండి వాటిని నూనెలో అయితే డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. అలాగే దీంట్లో మిక్చర్లో పల్లీలు చాలా బాగుంటాయండి, అందుకే పల్లీలు కూడా వేసుకుంటున్నాను. మంచిగా డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఆ జాలి గంటల్ని వేద్దాం అనుకున్నా, కానీ నూనె తక్కువ ఉండిపోయింది, దానికి వస్తలేదు అసలు చేయడానికి అని మొత్తం దాంట్లో వేసేసిన. వేసి మొత్తం గోలించుకున్నానండి. చాలా బాగా వచ్చినాయి అసలు. చూడండి మీరు ఇక్కడ చూపించే విధంగా వీడియో ఎండ్ వరకు చూడండి దయచేసి. బోర్ వస్తుందా అసలు, సోది అనిపిస్తుందా? అలా అనుకోకండి ఫ్రెండ్స్, ఎందుకు అలా అనుకుంటారు చెప్పండి. నేను ఎంతసేపు పెట్టినా కూడా మీరు కొంచెమే చూస్తారు, అంత స్కిప్ చేసే చూస్తారు, అందుకోసమే సెవెన్ మినిట్స్ పెట్టిన. ఓకే, ఇప్పుడు లాస్ట్గా కరివేపాకు వేసుకున్నా. ఇది కూడా అట్లా వేసుకోవద్దండి బాబు, అసలు చూడండి ఎట్లా అయిపోయిందో, <laughs> భయమైంది. ఇది కూడా అట్లా వేసుకుంటే కూడా ఎట్లా చిట్లుతుంది, ఆయిల్ మొత్తం చిట్లుతుంది, పట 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 అంటుంది. అది నీళ్ళలో కూడా తడపలే, కాకపోతే నార్మల్గా అట్లా వేసినా అట్లా అయిపోయింది, భయం అయిపోయింది ఇది కూడా. ఇక్కడ కూడా కొంచెం చూసుకోండి మీరు జాగ్రత్త.
అవన్నీ చేసుకున్న తర్వాత లాస్ట్కి మిక్చర్లో వేసుకొని మొత్తం యాడ్ చేసి కలుపుకుంటే మనకి ఎంతో రుచి అయిన టేస్టీ అయిన మిక్చర్ రెడీ అయిపోతుందండి. చూడండి, మీరు కూడా ఇక్కడ చేసే విధానాన్ని చూసి నేర్చుకోండి. కరివేపాకు ఫ్రై అయిపోయిన తర్వాత మిక్చర్లో వేసుకున్నానండి. లాస్ట్కు ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి, లైట్గా వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి టేస్ట్కి సరిపడ్డట్టు మనము వేసుకొని అది మొత్తం మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఓ బౌల్లో వేసుకొని చేయి దగ్గర మొత్తం కారం సాల్ట్ మొత్తం కలవాలి కదా, మనకు టేస్ట్ రావాలి కదా. మొత్తం మిక్స్ చేసేసుకొని మళ్ళీ ప్లేట్లో అయితే వేసేసుకున్నానండి. చాలా టేస్టీగా చాలా సూపర్గా అయింది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా సూపర్ టేస్టీ అయితే వచ్చింది. ట్రై చేయండి మీరు ఖచ్చితంగా. ఓకే అండి, thank you. Like చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.